శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక స్కిజోఫ్రీనియా. ఏంట్రా కన్నా అంతగా ఆలోచిస్తున్నావు? నాకు చెప్పు, క్షణంలో నీ బాధ పరిష్కరించేస్తాను. విశాఖపట్నం బీచ్లో నడిరేయిలో ఓ పడవ వెనుక యాభై ఏళ్ల మధ్య వయస్కుని అంటిపెట్టుకుని తల్లో తల ఒడిలో పెట్టుకుని పడుకున్న సరళ. అదేరా, నీతో పడుకోకుండా ఒక్క క్షణం గడపటం లేదు. రాత్రులు నీ తలుపులతో నిద్ర రావటం లేదు. ఎలా? ఇక లాభం లేదు బేబీ, ఏదో ఒకటి చేసేయాలి. ఆ ముసలిదాంతో కలిసి జీవించడం అసంభవం. నిన్ను విడిచి జీవించడం మరీ అసంభవం. మంచం మీద పక్క గదిలో ఆ ముసలిది పండి ఒకటే దగ్గు, వెధవగోల, భరించలేకున్నాను. రాత్రుళ్ళు నీవు పంపే వీడియోలు, మెసేజ్లు, వీడియో కాల్స్, వాట్సాప్ యొక్క వీడియోలు చూస్తూ నిద్ర రావటం లేదు. పిచ్చెక్కిపోతుంది. నీ దగ్గరికి రివ్వున వచ్చి నీ ఒడిలో వాడిపోవాలనిపిస్తుంది. మరి వచ్చేయొచ్చుగా, సర్గం చూపించేదాన్నిగా. చిలిపిగా గోవిందం బట్టతల నిమురుతున్న సరళ అవును పర్సు తీసి డబ్బు రూట్లు తీసుకుంది. ఎందుకో తెలుసా? నీకెంతో ఇష్టమైన నా బాడీ స్ప్రే వాసన, బ్రా, ప్యాంటీ అవి నీకు చాలా ఇష్టంగా, వాటి కొనుక్కోసం అంటూ ముద్దు ముద్దుగా సరళ కవ్వింపులతో అతని జేబులోని పర్సు తీసి డబ్బులు తీసుకుంది. ఏంటి వెయ్యేంటి డార్లింగ్, పదివేలు తీసుకో. పర్సులోంచి నోటు సరళ మీద పోశాడు. రాజా, నాకు ఒక ఆలోచన వచ్చింది. మనిద్దరం ఒకటైపోయి బ్రతకాలంటే మంచి ఆలోచన. ఏ ఒక్కడికి అనుమానం రాకుండా దాన్ని చేత్తో అదే చచ్చిపోయే ఉపాయం. ఆ ముసలిది స్కిజోఫ్రీనియా అనే పిచ్చి ఉంది కదా, దాన్ని ఆధారం చేసుకుందాము. జీవితాంతం మనం ఒకరికొకరు కలిసిమెలిసి ఉందాం. ఇదిగో వచ్చిందిగా వన్ హండ్రెడ్ ఎంజీ మందులు ఒక ఒక రెండు వందల వరకు తెచ్చిపెట్టేశాను. ఆ పిచ్చిదానికి ఆ మందులు లేకపోతే రభస రభస అయిపోదు. ఒక పని పూర్తయినట్టే. నర్సుగా పనిచేసిన సరళ ఆగి ఆగి అంటుంది తనలో తను. తెల్లారి పది దాటిపోయినా పడక గదిలో పడుకున్న ఆమె నిద్ర లేవటం లేదు. భర్త గోవిందం కూడా అటు ఇటు తిరుగుతూ మందు బిళ్ళల సీసా పట్టుకొని ఒకటే ఆరాటం, పోరాటం, భయము, అరుపులు, ఏడుపులు పెద్ద పెద్ద గొంతుతో తిరుగుతున్నాడు. పని మనిషి ఆ వచ్చి ఇంకేంటయ్యా అమ్మగారు పోయారు చివ్వన చీపురు పడేసి పక్కింటికి ఎదురింటికి వెళ్ళిపోయి వర్తమానం అందించింది. అమ్మగారు లేవట్లేదు, ఏమైంది? నిన్న మేము పేరంటానికి వచ్చిందిగా, బాగానే ఉంది, ఇంతలో ఏమైంది? ప్రశ్నల వర్షం. ఏం చెప్పాలండి, ఎవరి పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటాయి. ఈమెకి ఏవో పర్సనల్ ప్రాబ్లమ్స్ అండి. ఎవరి గురించో అస్తమానం ఆలోచిస్తూ ఉంటుంది, వేగిపోతూ ఉంటుంది, ఎవరితోటూ మాట్లాడదు, కలుపుకోదు, నాతోటి తన విషయాలు చెప్పదు ఏమో. అంతేకాకుండా రాత్రులు నిద్రపోదు.
పీడకలలు కంటూ ఉంటుంది, చనిపోయిన వాళ్ళు కనిపిస్తున్నారు అని అంటుంది. ఇంకా వా రకరకాల వాసనలు శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి, దెయ్యాలు మనుషులు కనిపిస్తున్నాయి. తల చావు ఆమె వెంటనే చావు కబుర్లు చెప్తూ ఉంటుంది. ఎన్నో విధాలుగా సైకియాట్రిస్ట్ చూపిస్తే మందులు వాడుతూనే ఉన్నానండి ఐదేళ్ల నుంచి. అంతేకాదు వాసనలే కాదు, షాక్ ఆ యొక్క మందులే కాదు, షాక్ ట్రీట్మెంట్లు కూడా. ఇదిగో చూడండి, నెలకి కనీసం పది పదిహేను వేలు ఆ మందులకి అంటూ పక్క చేతిలో ఒకటి సీసాను, అన్ని ప్రిస్క్రిప్షన్ పుస్తకాన్ని, ఫైల్ని చూపించసాగాడు. ప్రతిరోజు క్రమం తప్పకుండా మందులు వాడాలండి. ఇదిగో చూడండి, ఈ సీసాలో వంద బిళ్ళలు ఒకేసారి మింగేసింది. ఇదిగో చూడండి, ఈ పాడు పిచ్చి తనంతట తానే ఆత్మహత్య చేసుకునేలాగా ఇతరులు చేసింది. ఎందుకంటే ఈ యొక్క పాడు పిచ్చి తమను తాము చంపుకోవటము లేకపోతే ఇతరులను చంపటమో చేస్తారు. క్రూరంగా తమ తాము చంపేసుకుంటూ ఉంటారు. కాబట్టి కుట్టి ఇతరులని చంపుతారు. కాలనీ వాళ్ళు పిలుపుతో పోలీసులు వాలిపోయారు. గోవిందం సీసా పట్టుకు భార్య శవం చుట్టూ గుండ్రంగా తిరుగుతూ పెద్ద పెళ్ళు పెళ్ళున ఏడుస్తున్నాడు. అదే కథ చెప్పిందే చెప్తూ చెప్పింది చెప్తూ పిచ్చి, దానికి మందులు, దాని యొక్క పర్యవసానం. ఇలా పోలీసులకు కూడా ఇదే పిచ్చి రోగం గురించి చెప్పాడు. మందులు మాకులు ఎరిగి ఇదే మాట. సీసాలోని బిళ్ళలు అన్నింటినీ మింగేసింది పిచ్చిలో. అడిగినా అడగకున్నా ఒకటే మాట, సీసా సీసా అని. అత్యవసర చదువులు చదువుకున్నటువంటి గోవిందం ఆ అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళిపోయింది. వెంట సీసాతో సహా గోవిందాన్ని కూడా. పోస్ట్ మార్టం అయ్యింది. మందుల వల్లనే ఆమె మరణించింది. ఇన్స్పెక్టర్ శోభ దృష్టి అంతా గోవిందం చేతిలోని మందుల బిళ్ళ సీసా మీద మను ఉంది. ఇటు ఇస్తారా అని తీసుకుంది. చూసింది. బాగా చూడండి, ఇందులో వంద మాత్రలు ఉండాలి, వాటిని అన్నింటినీ వేసేసుకుంది, ఒక్కటి కూడా లేదండి. చూడండి చూడండి. ఇలా పిచ్చిలో పాపం అదన్నీ మింగేసింది. అమాయకురాలండి, ఎంత మంచిదో, కలివిడిగలది పాపం అండి. దీక్షగా ఆమె పరికించింది సీసాని. ఒకసారి ఇంటికి పదండి. పోలీసులతో పాటు గోవిందం ఇంటికి వెళ్ళారు. అంతా చెక్ చేశారు. డాక్టర్ ప్రిస్క్రిప్షను, మందులు, ఫైల్స్, ఇతర కొనుగోలు బిల్లులు, గత రా గతంలో కొన్నటువంటి గత రోజు కొన్నటువంటి వంద బిళ్ళల ప్రిస్క్రిప్షన్లు అన్నీ జాగ్రత్తగా చూశారు. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఆమె మందుల డబ్బాలో కరెక్ట్గా ఉన్నటువంటి స్కిజోఫ్రెనియా స్క్రిప్ట్లు కనిపించాయి. స్ట్రిప్స్ స్ట్రిప్స్ కనిపించాయి. స్ట్రిప్స్ కూడా అలాగే ఉన్నాయి. మరి ఇతగాడేంటి సీసాలో మందు బిళ్ళలు, ఆ యొక్క సిజోఫీనియాకు చెందినటువంటి బిళ్ళలు సీసాలో ఉన్నాయంటాడు ఏంటి? కేవలం స్ట్రిప్స్లో ఉన్నటువంటి మందుల్ని సీసాలోకి మార్చాడా ఏంటి? సీసాలో వంద బిళ్ళలు అంటున్నాడు.
చెత్త డబ్బాలన్నీ బిళ్ళలు తీసినటువంటి ఖాళీ స్ట్రిప్స్ చెత్త చెత్త డబ్బాల నిండా అవే కనిపించాయి. గోవిందానికి ఉపాయం చెప్పినటువంటి నర్సు సరళకు జైలు శిక్ష. తొందరగా భర్తను వదిలి భార్యను వదిలించుకుందామని చెప్పి సరళ చెప్పినటువంటి ఉపాయం ప్రకారము డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంది కాబట్టి మందులని ఇక్కడే పప్పులోనో ఇంకెందులోనో నాలుగు కాళ్ళు ఇద్దరు వేసేశారు. ప్రిస్క్రిప్షన్ ప్రకారము కొనుక్కొని స్ట్రిప్స్ అన్ని ట్యాబ్లెట్స్ అన్నీ ఒరిచి మంచిగా బలవంతంగా జ్యూస్లో కలిపి తాగించిన పొరపాటు. మాత్రలు స్ట్రిప్స్ నుండి వేరు చేసి ఒకేసారి బలంగా జ్యూస్లో కలిపి గొంతులో పోసేసి పోసేశారు. పిచ్చిలో తానే ఆ ఆత్మహత్య చేసుకుంది అని నమ్మబలికించారు. కానీ అతి తెలివి దొంగలను పట్టించింది. సీసా సీసా పట్టుకు తిరగకుంటే సీసా తిరగ పట్టుకు తిరగకుంటే జైలుకు బయట ఉండేవాళ్లేమో.